డ్యూటీకి వెళ్లిన భర్త సాయంత్రానికి చనిపోయాడన్న వార్త తెలిసి కన్నీరు మున్నీరవుతున్నారు కార్మికుల కుటుంబాలు. నిన్న సంగారెడ్డి జిల్లా ఎస్బీ ఆర్గానిక్స్ లో జరిగిన పేలుడు ఘటన కార్మికుల కుటుంబాల్లో విషాదం నింపింది. నిన్న నా భర్త జనరల్ షిఫ్ట్కి వెళ్లాడని సాయంత్రం 5 గంటలకు పోలీసులు ఫోన్ చేసి నీ భర్త చనిపోయాడని చెప్పారని మృతుడు దయానంద్ భార్య తెలిపారు. మృతదేహం కోసం వెళితే అనుమతించడం లేదని, కంపెనీ వద్దకు వస్తే పట్టించుకునే వాళ్ళు లేరని పోలీసులు తరిమేస్తున్నారని వాపోయింది. 25 ఏళ్లుగా తన భర్త ఇదే కంపెనీలో పనిచేస్తున్నా యాజమాన్యం కనీస సానుభూతి చూపలేదని అంటున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఎస్బీ ఆర్గానిక్స్ వద్ద ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య 6కు చేరింది. నిన్న స్పాట్లోనే 5 మంది చనిపోయినప్పటికీ ఈరోజు ఉదయం రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తుండగా బ్లాస్ట్ అయినటువంటి రియాక్టర్ ప్రదేశంలోనే మరొక మృతదేహం లభ్యమైంది. మొహమంతా ఛిద్రమైపోవడంతో మృతుడెవరు కనుక్కోవడం కాస్త ఆలస్యం పట్టింది. కానీ తనకున్నటువంటి చేతుకున్నటువంటి ఆధారాల ప్రకారం వడ్డేపల్లి రమేష్ గా గుర్తించారు. మరోవైపు నిన్న మృతి చెందినటువంటి వాళ్ళ మృతదేహాలను సంగారెడ్డి హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం మృతి చెందినటువంటి వాళ్ళ బంధువులు కూడా ఎస్బీ ఆర్గానిక్స్ వద్ద బైఠాయించారు, రోధించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి దయానంద్ అనే వ్యక్తి కూడా ఇందులో చనిపోయారు. ప్రస్తుతం ఆయన భార్య కూడా ఉన్నారు. మేడం, తను ఎప్పుడు వచ్చారు ఇక్కడ? ఏం వర్క్ చేస్తున్నారు? తను మీ భర్త ఏం వర్క్ చేస్తుంటారు ఇక్కడ?
ల్యాబ్లో ఉన్నారు సార్. ల్యాబ్లో వచ్చిండ్రు.
ఎంతకాలంగా పనిచేస్తున్నారు ఇక్కడ?
30 ఇయర్స్ నుంచి చేస్తున్నారండి మా సారు. 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. నిన్న జనరల్ షిఫ్ట్ వచ్చిండ్రు. 5 o'clock నాకు వేరే వాళ్ళ దూరంగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు వరకే కంపెనీ వాళ్ళు ఏం వచ్చి నా దగ్గర మాట్లాడలేదండి. మాది చెన్నై, అక్కడ తీసుకొని వెళ్ళాము.
ఇదే కంపెనీలో ఎంతకాలం నుంచి పనిచేస్తారు?
30 ఇయర్స్ నుంచి చేస్తున్నా ఇదో కంపెనీ.
ఇదే కంపెనీలో. నిన్న ఎప్పుడు మాట్లాడారు మీతో చివరిగా?
మార్నింగ్ మాట్లాడతాం సార్. నేను స్కూల్కి వెళ్తాను, టైం ఉండదు. ఈవినింగే మాట్లాడతారు.
మీకు 5 o'clock call చేసి చెప్పారు.
5 o'clock చెప్పారు. వేరే వేరే వాళ్ళు చెప్తేనే వచ్చినాను.
ఇప్పుడు అంటే మీది ప్రాపర్ చెన్నై, అక్కడికి తరలించమని కోరుతున్నారా?
చెన్నై. అవును సార్, రిక్వెస్ట్ సార్.
ఏమంటున్నారు? ఎవరిని అడిగారు?
వీళ్ళు ఎవరు ఏం మాట్లాడతలేరు సార్. మా పిల్లలు చెన్నైలోనే ఉన్నారు, రిలేటివ్ అందరూ చెన్నైలోనే ఉన్నారు.
మీరిద్దరు మాత్రం ఇక్కడ.
మేమిద్దరు ఇక్కడ జాబ్ చేస్తున్నాం కాబట్టి ఉన్నాము. సారు కోసం మేము వచ్చినా సార్.
డెడ్ బాడీ ఎక్కడ ఉందని చెప్తున్నారు?
సంగారెడ్డి జీహెచ్లో ఉందని చెప్తున్నారు సార్, కానీ ఇంతవరకు నేను చూడలేదు.
ఆయన నేమ్ ఏంటండి పూర్తి పేరు?
దయాళన్ దయాళన్
దయాళన్.
చెన్నై వరకు ఎట్లనే తీసుకొని వెళ్ళాలా సార్? ప్లీజ్ ఏదైనా రిక్వెస్ట్ చేసి ఫ్లైట్లో పంపి.
ఇదే ఎస్బీ ఆర్గానిక్స్ లో దాదాపు 30 ఏళ్ళుగా దయాళన్ అనే వ్యక్తి పనిచేస్తూ ఉన్నాడు. తను నిన్న ప్రమాదం జరిగినటువంటి స్థలంలో అక్కడే ఉన్నాడు. సెక్టార్ 1 వద్దే అక్కడే బ్లాస్ట్ జరిగింది. స్పాట్ లోనే తను చనిపోయాడు. దీంతో వీళ్ళ ప్రాపర్ చెన్నై అవడంతో మృతదేహాన్ని అక్కడ తరలించే విధంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. వాళ్ళ పిల్లలు కూడా అక్కడే ఉంటున్నారు. కేవలం భార్యాభర్త మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. తను టీచర్గా పనిచేస్తున్నట్లుగా చెప్తున్నారు. ఒకే కంపెనీలో ఇన్నేళ్లుగా పనిచేస్తున్నా కూడా ఒక ప్రాపర్ రెస్పాన్స్ కూడా లేదు. చనిపోయిన తర్వాతైనా కనీసం మృతదేహాన్ని మా స్వస్థలానికి తరలించాలని చెప్పి కోరుతా ఉన్నారు. మరోవైపు ఇతర
రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్, మా సారికి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఒక్కరు కూడా వచ్చి నా దగ్గర మాట్లాడలేదు, ఏం రెస్పాన్స్ లేదు. ప్లీజ్
ఇప్పటి వరకు కంపెనీ నుంచి ఎవరైనా ఒకరు మాట్లాడడం,
ఎవరు వచ్చి నా దగ్గర మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు, కంపెనీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదండి.
మీరు అక్కడ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చారా?
లేదు సార్, ఇక్కడనే ఉన్నాము. అక్కడ పోతే నైట్ పంపించారు ఇంటికి.
సో దయాళన్ భార్య చెప్తున్న ప్రకారం ఒకే కంపెనీలో 25 ఏళ్ళుగా పనిచేస్తున్న అటు కంపెనీ సిబ్బంది కూడా ఇప్పటి వరకు మమ్మల్ని సంప్రదించిన దాఖలాలు లేవని. మరోవైపు మరో మృతుల బాధితులు కూడా ఇక్కడ రోధించడాన్ని మనం చూస్తున్నాం. కేవలం నిన్న చనిపోయినటువంటి బాడీస్ అంతా కలెక్ట్ చేసి సంగారెడ్డి హాస్పిటల్కు తరలించారు. పోస్ట్ మార్టం చేపిస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు మృతుల కుటుంబాలకు వాళ్ళ డెడ్ బాడీలను అప్పగించడం కానీ, లేకపోతే వాళ్ళది ఏ రాష్ట్రం ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కూలీలు కూడా ఉన్నారు, వాళ్ళ స్వస్థలానికి తరలించాలి మృతదేహాలను వాళ్ళు అడుగుతున్నా కూడా ఎట్లాంటి రెస్పాన్స్ లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం దయాళన్ భార్య కూడా మాది చెన్నై, మా పిల్లలంతా అక్కడే ఉంటున్నారు, మా బంధువులంతా అక్కడే ఉంటారు, కేవలం మేమిద్దరమే ఇక్కడ ఉంటున్నాము, కనీసం మా మృతదేహాన్ని చెన్నైకు తరలించే ఏర్పాట్లైనా చేయాలని వేడుకుంటుంది దయాళన్ భార్య. కెమెరామెన్ రాకేష్తో రవికుమార్, NTV, SB Organics నుంచి.